విదేశాల్లో ఉండే డ్రగ్స్ కల్చర్ నేడు మన దేశంలో మహమ్మారిలా విస్తరిస్తుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. డ్రగ్స్ రహిత సమాజంలో యువత భాగస్వాములై అరికట్టాలని పిలుపునిచ్చారు. డ్రగ్స్ కు యువత బానిసైతే దేశ భవిష్యత్తు చిన్నాభిన్నం అవుతుందన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో anti drugs youth force organiser తోట కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర S C S T commission chairman Bakki వెంకటయ్యతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. గ్రామానికి చెందిన యువత టూకే రన్ లో పాల్గొని డ్రగ్స్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇతర దేశాల్లో ఉన్న డ్రగ్స్ అలవాటు నేడు మన దేశంపై సైతం డ్రగ్స్ ప్రభావం రోజురోజుకు పెరుగుతుందన్నారు. డ్రగ్స్ మత్తుకు బానిసైన యువత తమ జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణం కోసం యాంటీ డ్రగ్స్ యూత్ ఫోర్స్ సభ్యులు ధర్మారం గ్రామంలో టూకే రన్ నిర్వహించడం శుభ పరిణామం అన్నారు. పార్టీలకు అతీతంగా నాయకులతో పాటు యువకులు టూకే రన్ లో పాల్గొనడం హర్షించదగ్గ విషయమన్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే ఇంతవరకు ఎవరూ చేయనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడంపై నిర్వాహకులను ఆయన అభినందించారు. గ్రామీణ ప్రాంతాల్లో డ్రగ్స్ కు యువత బానిసలు కావడం బాధాకరమన్నారు. మహమ్మారిని తరిమికొట్టేందుకు యువత నడుం బిగించాలన్నారు. డ్రగ్స్ కు బానిసలుగా కాకుండా యువతను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. అనంతరం గ్రామంలో డ్రగ్స్ ఎవరం తీసుకోమంటూ ప్రతిజ్ఞ చేశారు. టూకే రన్ లో పాల్గొని విజయం సాధించిన యువకులతో పాటు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర S C S T commission chairman Bakki వెంకటయ్యకు శాల్వా కప్పి సన్మానించడంతో పాటు మెమంటోను అందజేశారు.
ఆ శాలువాను వారికే కప్పి అభినందించడం జరిగారు. ఈ కార్యక్రమాన్ని తీసుకోగానే మేమందరం కూర్చుని ఒక రాత్రి మొత్తం కూడా దీన్ని డిస్కస్ చేసి ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. వారికి కూడా.
మాత్రంగా ఇట్లా పోయి అట్లా రౌండ్ కొట్టొచ్చి ప్రోగ్రామ్ పెట్టి నాలుగు డైలాగులు కొట్టి మాట్లాడంగానే ఇది కంప్లీట్ ఇయ్యాలటువంటి ముగుస్తలేదు. దీన్ని కంటిన్యూ చేద్దాం. ఈ ఒక్క ధర్మారమే కాదు, అంతటా మనం తెలిసిన వాళ్ళు అంతటా కూడా ఈ ప్రోగ్రామ్ని గ్రామాలలో తీసుకెళ్దాం. మీకు ఇక్కడ అనుమానం ఉంటే కూడా చెప్పుండ్రి, పలాని గ్రామంలో పలాని పలాని యజమాని దుకాణాలలో ఉండే యజమాని అనుమానం ఉన్నది, అమ్ము డ్రగ్స్ అమ్ముతున్నాడు, గంజాయి పొట్లాలు అమ్ముతున్నాడు అని చెప్పి అనుమానం వచ్చినా, ఇంకేదన్నా అనుమానం వచ్చినా మీరు పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వండి. నాకు కూడా నేను చేస్తే కూడా నేను యాంటీ డ్రగ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పి నేను సర్వే కూడా చేపించి ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అని కూడా నేను చెప్తాను. మరి ముఖ్యంగా కూడా గ్రామాలలో ఈరోజు బెల్ట్ షాపులు కూడా బాగా బ్రహ్మాండంగా పెరిగినాయి. ఏది డెవలప్ కాకుండా బెల్ట్ షాపులు అయితే అంగా పైదాకా పోయినాయి, ఎక్కడికో పోయినాయి, హిమాలయ పర్వతాలంతా పైకి పోయినాయి ఇలా బెల్ట్ షాపులు కూడా. ఖచ్చితంగా దాన్ని కూడా గ్రామాలలో మరి గుళ్ళ దగ్గర అమ్ముతున్నారు, బళ్ళ దగ్గర అమ్ముతున్నారు, ఏడు హాస్పిటల్ దగ్గర అమ్ముతున్నారు. మరి ఇలా బెల్ట్ షాప్లో పోయి మందు తాగాలి, పక్కకు హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ చేసుకోవాలి, పక్కకు పోయి దేవుని మొక్కుకోవాలి తక్కువ కావాలని చెప్పి. అట్లా అయిపోయింది మన పరిస్థితి. అక్కడనే గుడి, అక్కడనే బడి, అక్కడనే దవాఖాన, అక్కడనే బెల్ట్ షాపులు, డ్రగ్ షాపులు. అంటే వ్యవస్థ ఎట్లా అయిపోయిందో ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రతిదీ కూడా రాజకీయం చేయొద్దు. మరి సమాజం గురించి, యువత గురించి కూడా మరి మనం ఆలోచిస్తే మరి ఇంత పురోగతి మరి చెందుతుంది.
రాష్ట్రంలోనే ఒక వినూత్నమైన కార్యక్రమం ఇది. ఇలా ఈ డ్రగ్స్ అనేది ఒకప్పుడు మనము ఇది పాశ్చాత్య కల్చర్. ఇది ఒకప్పుడు అమెరికాలో, ఆస్ట్రేలియాలో, జర్మనీలో, ఇటలీలో, ఇంకెక్కడో ఇంకెక్కడో చూసినాం మనం. ఎవరో తీసుకుంటారు, ఎవరో ఎక్కడో నట ఎక్కడో నట అని తీసుకుంటారు అని చెప్పి మనం విన్నాం. కానీ అటువంటిది ఈరోజు భారతదేశంలో వ్యాపించింది, తెలంగాణలో వ్యాపించింది, మన గ్రామ గ్రామాన కూడా వ్యాపించేటువంటి ప్రమాదం ఉన్నది, అంచున ఉన్నది, ప్రమాదం అంశం ఉన్నది. ఇప్పుడు దీన్ని నివారించవలసిన బాధ్యత యువతపై, మరి జర్నలిస్టులపై, మరి అందరి మేధావులపై, అందరిపై ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ యాంటీ డ్రగ్స్ ఏదైతే చేస్తా ఉన్నారో, మూవ్మెంట్ చేస్తా ఉన్నారో దీన్ని ఆదర్శంగా తీసుకొని మరి మిగతా మండలాలు, మన మిర్దొడ్డి మండలంలో బాగా ఆర్గనైజ్ చేసి కష్టపడి బాగా పనిచేస్తున్న యువకుడు ఉత్సాహవంతుడు కమలాకర్ రెడ్డి గారిని, మరి ఇక్కడ బాబు రెడ్డి గారు చేస్తున్న రన్నర్స్ అసోసియేషన్ వాళ్ళ సిద్దిపేట వాళ్ళ చేస్తున్న కార్యక్రమాన్ని మరి రోల్ మోడల్గా తీసుకొని మరి మిగతా మండలాల్లో ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా, మా యువత కూడా, మరి జర్నలిస్టులు కూడా, మేధావులు కూడా ఆలోచించి అన్ని మండలాల్లో ఈ కార్యక్రమం చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఇది సక్సెస్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అట్లాంటి యువత నేడు మొత్తం కూడా గంజాయి, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలతోటి మత్తులో తూగుతా ఉంది. దాన్ని నిర్మూలించకపోతే రానున్నటువంటి తరం, మన తర్వాత తరం ఏదైతే ఉందో అది పూర్తిగా నాశనం అయిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వ్యవసాయం చేస్తూ, కూలీ పని చేస్తూ, ఆటోలు నడుపుతూ, రకరకాల కష్టం చేస్తూ వాళ్ళు మనల్ని మంచిగా చదివించాలి, నా కొడుకును డాక్టర్ని చేయాలి, ఇంజనీర్ని చేయాలి, ఒక గొప్ప ఉద్యోగం సంపాదించాలి నా కొడుకు అని చెప్పేసి మనల్ని మన చదివిపిస్తా ఉంటే మనము ఏం చేస్తా ఉన్నాం? మన యువకులంతా కూడా బర్త్డే పార్టీల పేరుతోటి, దోస్తాల పేరుతోటి, రకరకాల వ్యాపకాలతోటి వాళ్ళంతా కూడా డ్రగ్స్ కు బానిసైపోయి ఈరోజు మన పల్లెటూర్లలో కూడా చాలా మంది బానిసై రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. ఆ గ్రామాల్లో, మన గ్రామాల్లో ముఖ్యంగా మిరుదొడ్డి మండలంలో ఈ డ్రగ్స్ రహిత మిరుదొడ్డి మండలంగా మనం నిర్మాణించుకోవాలని చెప్పేసి మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి పది గ్రామాల్లో ఈ రోజు ఈ ధర్మారం గ్రామంలో ప్రారంభించినటువంటి ఈ రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ అనేటువంటి కార్యక్రమాన్ని మనం ప్రతిరోజు ప్రతి ఒక్క గ్రామంలో నిర్వహించి పది రోజుల పాటు నిర్వహించుకొని మనం మిరుదొడ్డిలో ఇరవై రెండు తారీఖు నాడు మనం పూర్తిగా అవగాహన కల్పించి మన మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి యువకులకందరికీ కూడా డ్రగ్స్ మీద అవగాహన కల్పించి డ్రగ్స్ కు దూరం చేసి పెద్ద ఎత్తున మిరుదొడ్డిలో మనం కార్యక్రమం నిర్వహించుకోబోతా ఉన్నాం మిత్రులారా.